Darsi నగర పంచాయతీ పరిధిలోని సందువారిపాలెంలో గురువారం నాడు రెండు వందల మంది వైసీపీని వీడి tdp, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి gottipatilakshmi, డాక్టర్ లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావుల సమక్షంలో tdpలో చేరడం జరిగింది. అనంతరం డాక్టర్ gottipatilakshmi మాట్లాడుతూ సందువారిపాలెంలో ఉన్న సమస్యలను మన కూటమి ప్రభుత్వం రాగానే మొదటి ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కరిస్తామని మహిళలకు హామీ ఇస్తున్నానని, ఓట్ల కోసం వచ్చిన నేతలు మీకు గతంలో హామీ ఇచ్చి ఉండవచ్చు, కానీ నేను అలా కాదు. మా గొట్టిపాటి కుటుంబం గురించి మీకు తెలుసు. సందువారిపాలెంలో కళ్యాణ మండపం నిర్మాణానికి ప్రభుత్వం నిధులతో మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే అవసరమైతే మ్యాచింగ్ గ్రాంట్ కట్టి పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా శ్మశాన వాటిక సమస్యను కూడా పరిష్కరిస్తానని, డిగ్రీలు పూర్తి చేసి ఇంజనీరింగ్ పట్టాలు పుచ్చుకొని నిరుద్యోగ సమస్యలో ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు దర్శి ప్రాంతాన్ని పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నాను. నన్ను నమ్మండి. మీ బిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా, మీ చెల్లిగా, మీ కూతురుగా, మీ అక్కగా, మీ గొట్టిపాటి వారసురాలుగా చెప్తున్నాను. మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ సమస్యలు తీరుస్తాను. నన్ను నమ్మి ఓటు వేసి గెలిపించండి. అభివృద్ధి దర్శిగా మారుస్తాను. నాతో పాటు పెద్దలు మన tdp ఎంపీ అభ్యర్థి శ్రీనివాసరెడ్డిని కూడా గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి మాజీ M L A Narapasetti Paparao, doctor Kadiyala Lalit Sagar, Darsi municipality chairman Narapasetti Pichaiah, Darsi పట్టణ tdp అధ్యక్షులు యాదగిరి వాసు, దారం సుబ్బారావు, ఐటీడీపీ నాయకులు సందు చినరామయ్య, janasenaparty దర్శి పట్టణ అధ్యక్షులు చేతరాశి కొండయ్య, ప్రకాశం జిల్లా janasenaparty ప్రోగ్రాం కమిటీ సభ్యులు పసుపులేటి చిరంజీవి, బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీను, tdp, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక వీడు. ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై దించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.